Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. హైదరాబాద్లో హైడ్రా చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కావు. కోటి ముట్టికాయలేసి కూరలు పీకేసినప్పటికీ కూడా నెక్స్ట్ వ్యూహం ఏంటో అర్థం కాక చాలామంది బాధితులు కావచ్చు, లేకపోతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఇంకా మూసీ పరివాహక ప్రాంత ప్రజలు కావచ్చు. సో వీళ్ళంతా ఒక రకంగా రాత్రిపూట నిద్ర పట్టక వాళ్ళంతా నిద్రపోలేని పరిస్థితి అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో హైడ్రా ఏం చేస్తుందో అర్థం కాక చాలామంది ఒక రకంగా భయపడుతున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ లీడర్ సత్యవతి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడు. నమస్కారం మేడం. మేడం, అంటే ఇప్పుడు ఇంతకుముందు హైడ్రా ఏర్పాటైనప్పుడు ఏదైతే కొన్ని కొన్ని పెద్ద పెద్దవాళ్ళ నిర్మాణాలు కూల్చివేసిందో అప్పుడు ఓకే వెల్ అండ్ గుడ్ బాగా చేస్తారు అనుకున్నారు. ఎప్పుడైతే పేదవాళ్ళ మీద పడిందో హైడ్రా మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, అండ్ యాజ్ వెల్ యాజ్ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత స్టార్ట్ అయింది.
అవును,
దీన్ని ఒక బీఆర్ఎస్ లీడర్గా ఏం చెప్తారు?
వాస్తవంగా కూల్చివేతలు చేయాలి అని ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్లేస్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, నోటీసులు ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళకి పునరావాసాన్ని కల్పించాలి.
అవును,
పునరావాసాన్ని కల్పించకుండా వాళ్ళకి ఎలాంటి భద్రత ఇవ్వకుండా అసలు ఇంటి మీద పడి బుల్డోజర్లను పంపించి చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు మా పుస్తకాలు తీసుకుంటామని చెప్పేసి కూడా అంత సమయం ఇవ్వకపోవడం అంటే
మీ మీరు బుల్డోజర్ అంటే ఒక మాట వచ్చింది. ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ బుల్డోజర్ పాలిటిక్స్ అక్కడ యూపీలో ఉంటే మరి తీసుకుంటారా, ఇక్కడ ఉంటే తీసుకోవాలంటూ మాట్లాడారు. సో కేటీఆర్ ఒక సందర్భంలో మాట్లాడారు, బుల్డోజర్ మా మీద ఎక్కించని కూడా మాట్లాడారు. సో మీ మీద ఎక్కించడానికి బుల్డోజర్ లెక్కలేదు, రోడ్డు పక్కన ఉన్న పిచ్చి కుక్క కరిస్తే నువ్వు ఇదైపోతావు, నీ నీకోసం మీ నాన్న చేసిన పనుల వల్ల ఇవాళ రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి దివాళా తీసింది, ఇలాంటి నేపథ్యంలో నా దగ్గర బుల్డోజర్లు కొనే ప్రసక్తి లేదు అని డబ్బులు కూడా లేవు, మీ నాన్న బుల్డోజర్ కాదు కదా రోడ్డు పక్కన ఉండే కుక్క కరిస్తే చచ్చిపోతారని చెప్పి ఇందాక రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి.
అసలు రేవంత్ రెడ్డి ఒక పిచ్చి కుక్క అని అందరికీ అర్థమైంది. పిచ్చోడి చేతిలో రాయి పెడితే ఎక్కడ విసురుతాడో తెలీదు. ఆ పిచ్చోడి చేతిలో ఇవాళ రాయిలాగా తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, రైతు బంధు పడలేదు, ఆ అదేవిధంగా నిరుద్యోగులు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి కొట్లాడుతున్నారు. ఇప్పుడు కొత్తగా రైతు రుణమాఫీ మీద రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు తిరగబడుతున్నారు, ఉద్యమం చేస్తున్నారు అనే అంశాన్ని పక్కదో పట్టించడం కోసమే హైడ్రాను ఒక హైడ్రామాగా తీసుకొచ్చారండి. ఇది వాస్తవం, ఇది ఓపెన్ గా మాట్లాడుకోవాలి.
అవును
వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన అతి తక్కువ సమయంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. అటు నిరుద్యోగులు ఉద్యమం చేసిర్రు, రైతులు ఉద్యమం చేసిర్రు.
అవును
అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీ కావచ్చు, గ్యాస్ పథకం కావచ్చు, ఏదైనా కావచ్చు, పెన్షన్స్.
అవును
అసలు రెగ్యులర్ KCR గారు ఉన్నప్పుడు రెండు వేలు ఇంటికి వస్తుండే, ఎస్ ఒక్క బస్సు తప్ప వేరేది కూడా లేదు.
ప్రాపర్గా అమలు చేశారంటే ఒక బస్సు అనుకోవచ్చు ఇంకా.
బస్సులో కూడా ఎన్ని కొట్లాటలు అవుతున్నాయో మన అందరికీ తెలుసు. దానివల్ల ఎంత సఫర్ అవుతుంది ఆర్టీసీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అనేది కూడా మనకు అందరికీ అర్థమైనటువంటి. కాబట్టి పిచ్చి కుక్క పిచ్చి పనులు చేస్తున్నది రేవంత్ రెడ్డి.
ఈరోజు ప్ర ప్రతి ఒక్కరు అన్ని వర్గాల వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. దాన్ని పక్కదో పట్టించడం కోసం హైడ్రాన్ తీసుకొచ్చారు. హైడ్రాన్ తీసుకొచ్చి ఇది ఒక పెద్ద చర్చలాగా, ఇది ఒక చర్చనీయ అంశంలాగా, ఒక హీరో ఒక నిజంగా మీరు అన్నట్టు ఒక రెండు మూడు బిల్డింగ్లు ఎన్ కన్వెన్షన్ కావచ్చు, ఇంకొంతమంది పెద్ద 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 వాళ్ళ కూల్చగానే అందరు ఏమనుకున్నారంటే ప్రజలు ఓ చాలా గొప్ప పని చేస్తుంది అని చెప్పేసి అనుకున్నారు. అసలు ఇన్నర్ ఏంటి అని అంటే Congress పార్టీ ఇతర రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి ఎన్నికలకు కావలసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని సమకూర్చడం కోసం రేవంత్ రెడ్డి ఈ రోజు పని చేసింది అనేది ఎవరిని అడిగినా చెప్తారు. మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ఆ ఢిల్లీ పార్టీ అది, ఢిల్లీ వాళ్ళని మెప్పించాలి, ఈయన పదవి ఎప్పుడు పోతుందో తెలియదు, ఈయన కన్నా ముందు సీనియర్లు ఉన్నారు, ఈయన చేసే పనుల మీద చాలా అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కాదు, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కావచ్చు, ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రెండింటి నుంచి తప్పించుకోవాలి అంటే అధిష్టానాన్ని మెప్పించాలి.
ఇక్కడ
అధిష్టానాన్ని మెప్పించాలంటే డబ్బులు పంపాలి.
ఇక్కడ
డబ్బులు పంపాలి అని అంటే ఇక్కడ పేదలది గుల్ల కొడతాడు, పెద్దలతోటి వాళ్ళకు కూడా బూచి చూపించి మీది మీ దగ్గర కూడా వస్తాను, మీది కూడా గుల్ల కొడతాను అని చెప్పేసి భయపెట్టి వాళ్ళతో డబ్బులు తీసుకుంటాడు.
ఇక్కడ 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 రేవంత్ రెడ్డితో పాటు ఏవి రంగనాథ్ గారు, ఆయన అంటే ఆయన గురించి అసలు మీ స్టాండ్ ఏంటి?
డబ్బులు తీసుకొని అటు పంపిస్తాడు.
అసలు ఆయన చేస్తుంది కరెక్ట్ అనుకోవచ్చా? ఎలా తీసుకుంటారు మీరు?
ఎట్లా కరెక్ట్ అవుతుందండి? రంగనాథ్ గారు మాట్లాడుతున్న మాటలకి చేస్తున్న చేష్టలకి ఏమైనా సంబంధం ఉందా? ఖచ్చితంగా ఒక అధికారిగా ప్రజలకి కొంత సమయం ఇవ్వాలి. పునరావాసం కల్పించడానికి ప్రభుత్వంతో నువ్వు మాట్లాడాలి. ఆ రెండూ చెయ్యకుండా అసలు ఒక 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 మహిళ గర్భవతి అండి, గర్భవతి నిండు గర్భిణి, వాళ్ళ భర్త వచ్చి వేడుకుంటున్నాడు, వాళ్ళ అత్తమ్మ వేడుకుంటుంది, మాకు సమయం ఇవ్వండి దయచేసి, కడుపుతో ఉంది అని చెప్పేసి అంటే కూడా ఇంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తారా అధికారులు?
అవును అవును.
దానికి కారణం రంగనాథ్ గారు గారా? కాబట్టి ఎట్లా ఎట్లా సమర్థిస్తాం రంగనాథ్ గారిని?
అంటే మొన్న ఆయన కోర్టులో మాట్లాడినప్పుడు ఏమో మాట్లాడుతుంటే, లేదు నేను నేను ప్రాపర్గా అక్కడ ఏదైతే బ్యూరోక్రసీ ఉందో ఆ సపోజ్ కూకట్పల్లి సున్నం చెరువు కావచ్చు, అమీన్పూర్ చెరువు కావచ్చు, ఇంకా ఇక్కడ మూసి కావచ్చు, ఈ ప్రాపర్ ఇక్కడ ఈ లోకల్గా ఉన్న అథారిటీస్ అన్నిటికీ నేను ప్రాపర్ నేను ఇవ్వాల్సిన ఆదేశాలు ఇస్తున్నా కానీ వాళ్ళు సరిగ్గా లెక్క చేయట్లేదని చెప్పి ఆయన కోర్టులో చెప్పిన మాట.
అదే విధంగా ఆ ఒక ఇంకొక అంశం ఇక్కడ, లెక్క చేయకపోతే వాళ్ళని సస్పెండ్ చేయండి. ఎవరైతే ఆయన కింది అధికారులు ఉన్నారో సస్పెండ్ చేయండి, మీకు అధికారం ఉంది కదా. అదే విధంగా కోర్టులు మొట్టికాయలు ఇచ్చి ఆపండి అని చెప్పేసి అన్న ఆపలేదు. ఒక అధికారిగా నువ్వు ఆపాలి. ఏం చేస్తున్నావు నువ్వు? రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా వింటున్నావు, తొత్తులాగా వ్యవహరిస్తున్నావు, ఒక అధికారిగా వ్యవహరించట్లేదు. నువ్వు ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి. ప్రజలకు జవాబుదారితనం కాకుండా నువ్వు పిచ్చి కుక్క రేవంత్ రెడ్డికి జవాబుదారితనంగా ఉండి ఆయన ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నావు.
కానీ ఆయన చాలా డిబేట్లో రంగనాథ్ గారు చెప్పేది ఏంటంటే, లేదు నేను గతంలో నన్ను KCR గవర్నమెంట్లో నేను చాలా స్ట్రిక్ట్గా ఉన్న ఆఫీసర్ని, వరంగల్ డీసీపీగా ఉన్నప్పుడైనా ఇంకా తర్వాత చాలా చాలా సెగ్మెంట్లు చాలా డిపార్ట్మెంట్లో నేను పనిచేశాను, నేను అంత స్ట్రిక్ట్గా ఉన్నాను కాబట్టి ఇవాళ నన్ను రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ టైంలో నేను వాళ్ళకి అంటే ఆయన బీఆర్ఎస్ వాళ్ళ గురించి చెప్పే మాట, ఆ టైంలో నన్ను KCR గారే అప్రిషియేట్ చేశారు, ఇప్పుడు అదే పార్టీ వాళ్ళు నన్ను తిడుతున్నారు అన్నట్టుగా ఆయన ఆయన వర్షన్ ఉంది.
అవును, ఆ రోజు మంచి పనులు చేసిరు, అప్రిషియేట్ చేసినావు. ఇలా పేదల్ని బయటికి ఇస్తే ఎందుకు ఊరుకోవాలండి? ఎందుకు ఊరుకుంటావు? వాళ్ళ పొట్టలు కొడుతుంటే నువ్వు అప్రిషియేట్ అని చెప్పేసి మాట్లాడతావా? అంటే నువ్వు ఏం చేసినా కరెక్ట్ అవుతుందా? ఎట్లా కరెక్ట్ అవుతుంది? అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు చూడండి, అక్కడ సూర్యాపేట ప్రాంతంలో కూడా ఒక మహిళ బయటకు వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఎట్లా ఇల్లు కూలగొట్టదని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. రెండోది ఇక్కడ ముఖ్యమైన పాయింట్ అందరూ కూడా మర్చిపోయేది ఏంటంటే వర్షాకాలం అయిపోయిందండి. వర్షాకాలం అయిపోయింది, ఇంకో సంవత్సరం పడుతుంది వర్షాలు వచ్చే వరకు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండే చెరువుల్ని పునరుద్ధీకరించాలనుకుంటే, ఆ చెరువుల్ని ఎవరైతే ఆక్యుపై చేసిరో వాళ్ళని బయటికి పంపించాలంటే సంవత్సర కాలం ఉందండి. వాళ్ళకి ఎందుకు సమయం ఇయ్యరండి? ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో సమయం ఇవ్వచ్చు కదా, ఇవ్వచ్చు కదా.
అవును, మీరు అన్నట్టు రీహాబిలిటేషన్ కల్పించి
డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి మాట్లాడాను నువ్వు, నీకు ఎక్కడ ప్లాన్ ఉంది అసలు ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి?
అవును.
ఒక్క ప్లాన్ అని ఉందా? ఎక్కడికక్కడ ప్రభుత్వ భూములు అమ్మి నిన్నగాక మొన్న రైతు రుణమాఫీ చేసినావు నువ్వు. ఉన్న ప్రభుత్వ భూములన్నీ కూడా నువ్వు ఇచ్చిన దిక్కుమాలిన హామీలకి రిజైన్ చేస్తా, తొమ్మిదో తారీఖు రోజు మీరు పోయి తెచ్చుకోండి వస్తాయి మీకు అని చెప్పేసి రైతుల్ని అటు ఊసిగొలిపినవు, నిరుద్యోగుల్ని ఊసిగొలిపినవు, మిగతా రంగాల ఆర్టీసీని వాళ్ళ సర్వనాశనం చేసినావు. ఇప్పుడు దేని పడ్డావు అని అంటే చెరువుల పునరుద్ధీకరణ, నేను సుందరీకరణ చేస్తాను మూసిని తీసేసి అని చెప్పేసి అంటే నీకు సంవత్సర కాలం సమయం సమయం ఉందని చెప్పేసి నేను అంటున్నా. సంవత్సరంలో నువ్వు మూడు నెలలు వాళ్ళకి సమయం ఇచ్చి నోటీసులు ఇచ్చి మీరు వెళ్ళండి, లేదా నేను ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి పేదవాళ్ళందరికీ మేము ఇల్లు కట్టిస్తున్నాము, ఆ ఇంట్లోకి మీరు రండి అని చెప్పేసి మీరు ఆహ్వానించండి, కట్టించండి ఇల్లు. అప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ అండగా ఉంటది, అప్రిషియేట్ చేస్తుంది. అంతేగాని వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని వాళ్ళ తల దాచుకుంటే ఈ సమయంలో నువ్వు బయటికి పంపించేస్తే నిర్దాక్షిణ్యంగా ఎక్కడ నిల్వ నీడలేక అనేక మంది ఇవాళ ఇప్పటికే బయట ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారండి? ఎంత దారుణం అసలు. ఇవన్నీ ఇవన్నీ ప్రశ్నలు ప్రజల నుంచి వస్తున్నాయి.
బీఆర్ఎస్ నుంచి బాధితుల పక్షాన నెక్స్ట్ ప్లాన్, ఫ్యూచర్ ప్లాన్ అంటే అసలు?
వీళ్ళు ఒకటి, మేము బీఆర్ఎస్ పార్టీగా బాధితులందరూ తెలంగాణ భవన్కి వచ్చిర్రు, హరీష్ అన్న వాళ్ళతో మాట్లాడిండు, వాళ్ళకి హామీ ఇచ్చిండు, లీగల్ సెల్ ఉంది, లీగల్ సెల్ ఫాలో అవుతుంది, ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది.
కానీ వీళ్ళు సాటర్డే సండే కూల్ చేస్తున్నారు కదా.
అది కూడా చాలా దుర్మార్గం. సాటర్డే సండే ఎందుకు వెళ్తారండి? సెలవు దినాలలో మీరు ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు అంటే సెలవు దినాలని చూసుకొని హైకోర్టు ఒకవేళ వర్కింగ్ డేస్ అయితే హైకోర్టు ఆపుతుంది అని చెప్పేసి, అయినా ఇవాళ హైకోర్టును కూడా మీరు లెక్క చేయట్లేదు, అది ఇంకొక అంశము. సెలవు దినాల్లో కూల్చేస్తూ వాళ్ళందరూ ఆర్తనాదాలు చేయాలి, వీళ్ళు చూసి ఆనందించాలి, రేవంత్ రెడ్డి ఆనందించాలి, అంతకుమించి వేరేది ఏం లేదు. ఈ ఈ ప్ర ఇది ప్రజా పార్టీ కాదండి, Congress కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్.
సో ఫైనల్గా హైడ్రాకి మీరు ఇచ్చే ఒక బెస్ట్ సజెషన్ ఏంటి?
కాబట్టి హైడ్రాకి నేను ఒకటే బెస్ట్ సజెషన్ ఇస్తున్నా, మీరు చెరువు చెరువుల్ని పునరుద్ధరించాలంటే, కబ్జా అయిన వాటిని మీరు బయటికి తీసుకురావాలి అంటే మీరు సమయం ఇవ్వండి, నిజంగా నిజాయితీగా ఎంక్వైరీ చేయండి. ఎవరైతే బిల్డర్లు ఉన్నారో, ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిర్రో, మీ Congress హయాంలోనే పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారులు ఉన్నారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని మీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని పక్కన పెట్టి పైసా పైసా కూడబెట్టుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళని ఎందుకు మీరు నాశనం చేస్తారు? కాబట్టి మీరు తక్షణమే దీన్ని ఆపాలి, ఆపాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆపాలి. మీ వాళ్ళకు పునరు పునరుద్ధి అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు కట్టించాలి, వాళ్ళని అందులోకి షిఫ్ట్ చేసిన తర్వాతనే ఈ పని చేపట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.
సో హైడ్రా హైడ్రామా చేస్తుందని, ఇంకా ఏవి రంగనాథ్ గారు రేవంత్ రెడ్డి గారి తొత్తులాగా వ్యవహరిస్తున్నారు అంటున్నారు సత్యవతి గారు. సో చూస్తూనే ఉండండి hashtagu you.